అందరికీ నమస్కారం రాజధాని న్యూస్ తెలుగు ఛానల్ కి స్వాగతం నా పేరు రేష్మ పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణ జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ సభ్యత్వాలకు సంబంధించి స్థానిక నేతలు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా దానికి సంబంధించి వారు మాట్లాడుతున్నారు విందాం తెలాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం తెలాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం జై జనసేన జై జనసేన జై జనసేన తెలాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం తెలాలి బడుగు బలహీన వర్గాల ఆచార్య జ్యోతి పెన్నుల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం తెలాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం నమస్కారం అండి అందరికీ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన జనసేన పార్టీ నాయకులకు కార్యకర్తలకు మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఈరోజు జనసేన పార్టీ నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం మాచల నియోజకవర్గంలో ఒక పండుగ వాతావరణంలో స్టార్ట్ అవుతూ ఉంది ఈరోజు నుంచి పది రోజుల పాటు అంటే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కొనసాగుతూ ఉంది ఈ యొక్క కార్యక్రమాన్ని మాచల్ల నియోజకవర్గ స్థాయిలో సుమారు ఒక యాభై మంది వాలంటీర్లు ప్రతి మండలంలో ప్రతి గ్రా గ్రామంలో అందుబాటులో ఉంటారు వాళ్ళందరూ ఈ ప్రతి ప్రతిరోజు పది రోజులు ఎగ్గినలాగా భావించి నాయకులు కార్యకర్తలు అందరూ వాళ్ళకి సపోర్ట్గా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను అలాగే ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షులు ఒక మహోత్తరమైన కార్యక్రమం దేశంలో ఏ రాజకీయ పార్టీ ఆలోచించని విధంగా కార్యకర్తల కుటుంబాలకి అండగా ఉండాలని అనుకోకుండా ప్రమాదం జరిగితే ఆ యొక్క కుటుంబం ఇబ్బంది పాలు కాకూడదని చెప్పేసి ఈ యొక్క క్రియాశీలక సభ్యత్వం తీసుకురావడం జరిగింది కార్యకర్తలు జీవిత బీమా అనుకోని ప్రమాదం జరిగితే జీవిత బీమా ఐదు లక్షలు ప్రమాద బీమా యాభై వేలు ఇచ్చి ఆ యొక్క కుటుంబాన్ని అండగా ఉండడం జరుగుతూ ఉంది కావున పాచల్ నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి గుంటూరు జిల్లాలో మాచల్ నియోజకవర్గాన్ని మొదటి స్థానంలో నిలుపుతారని ఆశిస్తూ ఉన్నాను జై జనసేన జై హింద్ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మన కొండ పవన్ కళ్యాణ్ యొక్క ఆశిషితులకి ఈ యొక్క క్రియాశీలక నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వాల కార్యక్రమం జరుగుతుంది కనుక ప్రతి ఒక్క మార్చల్ల నియోజకవర్గంలోని ప్రతి ఒక్క జన సైనికుడు మీకు అప్పచెప్పినటువంటి ఏజెంట్తో సహాయ సహకారాలతో గడపకూడద తిరిగి ఎక్కువ సంఖ్యలో క్రియాశీలక సభ్యత్వాలు జరిగే విధంగా చూసుకోవాలని మనసుఫూర్తిగా కోరుకుంటున్నాం అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు తమ యొక్క శక్తి లేకుండా గత నాలుగు సంవత్సరాల మంచి మనం ఇచ్చే ఐదు వందల తోడుగా పదిహేను వందల రూపాయలు ఇచ్చి జరిగిన ప్రమాదాల తక్షణమే చనిపోయిన వారికి ఐదు వేల ఐదు లక్షల రూపాయలు ప్రమాదంలో ప్రమాదం తగిన వారికి యాభై వేల రూపాయలు చెల్లిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి చాలా కృషి చేశారు అదే విధంగా ఆయన అన్నదండగా ఉండి రాష్ట్రంలో అన్ని జిల్లాలతో పాటు మన మాచిల్ల నియోజకవర్గంలో కూడా అన్ని గ్రామాల్లో ప్రతి ఒక్క జన సైనికుడు ఇది ఒక మహా యజ్ఞ కక్కనం కట్టుకొని దీన్ని జయప్రదం చేస్తారని మనసు బుద్ధిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను జై జనసేన జనసేన పార్టీ కృతజ్ఞతలు ఎందుకు తెలియజేసుకున్నానంటే ఇది ఈరోజు జనసేన పార్టీ జనసేన పార్టీ కేఎస్ఆర్ సభ్యత్వ నాలుగో వేడు సందర్భంగా ఇది జరుపుకున్నందుకు నేను ఒక జనసైనికుడిగా చాలా గర్వపడుతున్నాను ఎందుకంటే రోడ్డు ప్రమాదం అంటే రోడ్డు ప్రమాద స్వాస్థితి జరిగిపోతుంటే మన ఇంట్లో మన జరిగితే మన కుటుంబ సభ్యులు ఎంత అధలోకృతం అవుతారో ఆ కుటుంబం ఎంత అధిలోకవుతుందో దాన్ని గుర్తుపెట్టుకొని జనసైనికుడు అనేవాడు మరణిస్తే మా జనసేన కుటుంబానికి అండగా ఉండాలని మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తన సొంత ఆలోచనతో పుట్టుకొచ్చినటువంటి ఈ క్రియాశీల సభ్యత్వం దీన్ని జనసేన పార్టీ నాలుగో విడతలు జరుపుకుంటున్నందుకు మాచిల్ల నియోజకవర్గ జనసేన పార్టీ జనసేనికులందరికీ పేరు పేరు కొత్తగా తెలియజే తెలియజేసుకున్నాను ముఖ్యంగా ఈ జనసేన పార్టీ ఈ నాలుగో విడత జనసేన క్రియాశీల సభ్యత్వాన్ని మాచిల్ల గుంటూరు జిల్లాలోని మాచిల్ల నియోజకవర్గంలో అత్యధికంగా అందరూ కలిసి కలిసి అందరూ కలిసికట్టుగా వెళ్ళి ఈ అన్నికట్టు ఎక్కువ ఎక్కువ చేసి దానికి అనవిజం మనం ఇచ్చే ఈ సమస్యని తీసుకొని వెళ్ళాలంటే పవన్ కళ్యాణ్ అధ్యక్షుల గారికి ఏ విధంగా మనం చెప్పాలనుకున్నామంటే మన జనసేన కేసీఆర్ సభ్యత్వం గుంటూరు జిల్లాలోనే అధికంగా మాచే నియోజకవర్గంలో జరిపి మన జనసేనికులకు అండగా పవన్ కళ్యాణ్ గారికి ఉండాలని చెప్పేసి సేవ తీసుకుంటున్నాను నమస్కారం అండి ఈనాటి ఈ కార్యక్రమం నాలుగో విడత సంయుక్త కార్యక్రమం ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులకు మన నాయకులకు మన జన సైనికులకు అందరికీ నా నమస్కారం ఈ కార్యక్రమం ఎంతో మహోన్నతమైన కార్యక్రమం జనం కూడా ఈ ప్రజలంతా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా ఇప్పుడే ఇప్పుడు ఎదురు చూసేట తరుణంలో ఈ కార్యక్రమం రావడం ఎంతో చుక్క చూసుకోం అలాగే మన అధినేత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు మంచి మంచి కార్యక్రమం చేయడం అందరికీ మనందరికీ మన శ్రేయస్ కోరి మన జన సైనికులు ప్రతి కార్యకర్త అయినా ప్రతి నాయకులకైనా ఎవరికైనా మంచి ఈ ఆయన చేసే సభ్యత్వం మంచి కుటుంబాలకి అండగా ఉండి ఆయన మంచి కార్యక్రమం చేపట్టినందుకు నా ఉదయం నమస్కారాలు అలాగే ఈ కార్యక్రమం ప్రతి మండలంలోనూ ప్రతి ఊళ్ళోనూ ప్రతి గ్రామంలోనూ అందరూ వాలంటీర్స్ దగ్గరుండి ఈ కార్యక్రమం మంచి మహాయజ్ఞంలాగా మన అధినేత చెప్పినట్టుగా విధంగా పెద్ద కార్యక్రమం చేసి మన అధినేతకి మనం ఇదే మన చూపే గౌరవంగా భావిస్తూ ఈ కార్యక్రమం వచ్చిన ప్రజలందరికీ నమస్కారం మరిన్ని వీడియోల కోసం రాజధాని న్యూస్ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మీ స్నేహితులకు పరిచయం చేయండి